హాయ్ అండి, నేను మీ సాజిదా. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో క్యారెట్ ఇంకా సగ్గుబియ్యంతో మంచి రుచికరమైన పాయసం ప్రిపేర్ చేయబోతున్నాను. అలాగే నేను ఈరోజు సగ్గుబియ్యాన్ని నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సగ్గుబియ్యంతో చాలా టేస్టీగా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పాయసం రుచిగా ఉండడమే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం ఈ పాయసం సగ్గుబియ్యంతో చేస్తున్నాం కాబట్టి వంటికి చలువ చేస్తుంది. అలాగే ఇందులో క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి క్యారెట్లో చాలా పోషకాలు ఉంటాయి కదండి, అది అందరికీ తెలిసిందే. సో హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాయసాన్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. ఈ నెయ్యి కరిగాక ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లను కూడా వేసి ఇప్పుడు వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కిస్మిస్ అనేది తొందరగా వేగిపోతాయండి, అందుకని ఇలా కొంచెం చివర్లో వేసుకున్నట్లయితే అన్నీ చక్కగా ఇలా ఈవెన్గా ఫ్రై అవుతాయన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు మనము వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా బౌల్లోకి తీసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇవి పిండి సగ్గుబియ్యం కాదండి, నైలాన్ సగ్గుబియ్యము. ఇలా మనము ఫ్రై చేసి పాయసం చేసుకోవటానికి పిండి సగ్గుబియ్యం కంటే ఇలా నైలాన్ సగ్గుబియ్యంతో చేసుకుంటేనే పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, స్పెషల్లీ ఈ పాయసం అన్నమాట. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనము బాగా ఫ్రై చేసుకుందాము. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం సగ్గుబియ్యంతో ఇన్స్టెంట్గా పాయసం చేసుకోవాలనుకుంటే సగ్గుబియ్యాన్ని నానబెట్టకుండా ఇలా ఫ్రై చేసుకొని పాయసం ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా ఫాస్ట్గా చాలా తొందరగా పాయసం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రై చేసుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించుకున్నట్లయితే చాలా తొందరగా ఉడుకుతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు క్యారెట్ తురుముని యాడ్ చేసుకోండి. ఇవి రెండు మీడియం సైజు క్యారెట్లు అండి. వీటిని తురిమి ఇలా కప్పుతో కొలిచి తీసుకున్నాను, ఒక ఫుల్ కప్పు వచ్చిందనమాట. ఇప్పుడు మనము ఈ క్యారెట్ని ఒక 4-5 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన క్యారెట్ కొంచెం సాఫ్ట్గా అవుతుంది, అలాగే కలర్ కూడా ఇలా కొంచెం చేంజ్ అవుతుంది చూడండి.
ఇలా ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళని వేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుముని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. ఇప్పుడు నీళ్ళలో ఇంకొకసారి బాగా కలిసేలా ఇలా కలుపుకొని ఉడికించుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మనం ఈ పాయసాన్ని అంటే ఈ క్యారెట్ తురుము అలాగే సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలండి. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయేసరికి క్యారెట్ సాఫ్ట్గా ఉడికిపోయింది. అలాగే సగ్గుబియ్యం కూడా మనకు ట్రాన్స్పరెంట్ అయిపోయాయి, అంటే చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. మనం వేసే నీళ్లు కరెక్ట్గా సరిపోయినాయండి. ఇలా చక్కగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు పంచదారని వేసుకోండి. ఒకవేళ మీకు స్వీట్నెస్ కొంచెం తక్కువగా కావాలనుకుంటే 3/4 కప్పు వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇలా పంచదారని యాడ్ చేసుకున్న తర్వాత పంచదార కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, పంచదార చక్కగా కరిగిపోయింది. అలాగే మనకి పాయసం కాస్త పల్చబడింది. ఇలా ఎప్పుడైతే ఉడకటం స్టార్ట్ అవుతుందో ఇందులోకి మనము పాలని వేసుకుందాము. ఇక్కడ నేను 1 కప్పు పాలను వేస్తున్నానండి. కాచి చల్లార్చిన పాలని తీసుకోవాలి. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. అలాగే మంచి ఫ్లేవర్ కోసము ఒక పావు టీ స్పూన్ వరకు యాలుకల పొడిని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా మరోసారి ఈ పాయసాన్ని కలుపుకొని ఒక 4-5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇలా ఒక 4-5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, మనకు పాయసం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అలాగే పాయసం కన్సిస్టెన్సీ చూడండి, ఇది చల్లారేసరికి ఇంకాస్త చిక్కబడుతుందండి. మీరు ఒకవేళ ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇదే స్టేజ్లో కొద్దిగా పాలని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ పాయసం ఇలా కొంచెం చిక్కగా ఉంటేనే నచ్చుతుందండి. మా ఇంట్లో అందరికీ ఇలాగే బాగా ఇష్టం అన్నమాట. చూడండి, చల్లారేసరికి కన్సిస్టెన్సీ ఇంకాస్త చిక్కబడింది. అంతేనండి. ఇప్పుడు మనము ఈ పాయసాన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడివేడిగా అయినా సరే లేదా చల్లారిన తర్వాత అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసుకున్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye. Thank you for watching.